కాంగ్రేస్ పార్టీ అభ్యర్థులను గెలిపించినటువంటి భూపాలపల్లి మున్సిపాలిటీ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా బాధ్యతను పెంచారు. అదేవిధంగా బాధ్యతాయుతంగా భూపాలపల్లి మున్సిపాలిటీని శాసనసభ్యునిగా నేను ఈ భూపాలపల్లి మున్సిపాలిటీలోని 30 వార్డులలో మరి అన్ని రంగాలలో అభివృద్ధి చేయడమే కాకుండా ఒక ఆదర్శ మున్సిపాలిటీగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో, మంత్రుల సహకారంతో అభివృద్ధి చేయడమే కాకుండా మాకు ఇచ్చినటువంటి గౌరవానికి మేము అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తూ ప్రజలందరికీ, సింగరేణి కార్మికులకు, వ్యాపారస్తులకు, యువకులకు, అన్ని వర్గాల ప్రజలకు కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.